హలో కాకా, నమస్తే. ఈరోజు అయితే ఏప్రిల్ 16. స్టార్ట్ అయిపోయినాం మనం వంటిమామిడి మార్కెట్కి. పొద్దుగాల 8 అవుతుంది. జర ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాం, ఎందుకంటే టమాటా అన్నీ దొరుకుతున్నాయి. బట్ మా సర్తక్క, మా పెద్ద బావకి దొరుకుతలేవు క్యాబేజీ అవి. అదే ధమాకా. అందుకే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాం. ఈరోజు ఏం వర్షం పడతలేదు, దేవుని దయ వల్ల. ఈరోజు ఏం వర్షం పడతలేదు. మరి సాయంత్రం ఎట్లుంటుందో తెలియదు, సాయంత్రం ఎట్లుంటుందో తెలియదు. చూద్దాం మళ్ళీ సాయంత్రం కూడా ఎట్లుంటుందో ఏందో. మనకైతే రాత్రి 1000 రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది, ఎక్కువ ఏం రాలేదు అసలు అనుకోలే. గురువారం మార్కెట్ కంటే కొంచెం బెటర్ అనుకోవాలి. టమాటా కొంచెం చిన్న సైజ్ వల్ల 10 రూపాయలు వదిలేసిన, తప్పలేదు. సో ఇక మన డైరెక్ట్ ఇక మన ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకుందాం. చలో కాకా, ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మస్తు అనిపిస్తుంది దర్శనం అయితే. ఈరోజు ఎండ కొడుతుంది కాబట్టి టైం తెలుస్తుంది, ఏ టైం పోతున్నాం అని. నిన్న మొన్న టైం తెలియకు చల్లగా ఉండే, అట్లనే బాగుండే. కొంచెం ఎండ కొట్టేసరికి మబ్బు మబ్బు అనిపిస్తుంది. చల్లదనం అనేది నిద్రను లేపేది. ఎండ వచ్చేయి మొత్తం మబ్బు మబ్బు అనిపిస్తుంది. స్టార్ట్ అవుతున్నాం మనం అయితే. పోదాం ఇంకా 9 అవుతుంది మేము పోయేసరికి, పక్కా 9 అవుతుంది. టమాటా ఏం రేటు ఉందో, మిగతా ఏం రేటు ఉన్నాయో, ఒక టమాటా మంచి దొరికితే చాలు అనుకుంటున్నా నేనైతే. చూద్దాం ఏమేమవుతుందో. కొంచెం ట్రాఫిక్ ఉంది, మార్కెట్కి అయితే వచ్చినాం. మిర్చి 3.50 అంట, నెంబర్ 1 ఉంది మిర్చి. Traffic, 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 traffic. ఏమో ఈ టమాటా కానీ రోజు లొల్లి. టమాటా 30 బాక్సులు వేసిన, 130 లెక్క. అది మంచిగా ఉందో చెడు ఉందో నాకు తెలియదు కానీ ఏడ లేదు, ఏడ లేదు టమాటా. టమాటా ఏడ లేదు. మంచిగా అంటే లేదు, అంతా 250, 300 అంటారు కానీ మంచి లేదు. ఇక 130 లెక్క అదే టమాటా సేమ్ ఉంది. పోకపోతే అదే 10 రూపాయలకి అమ్మేస్తాం, ఇంకేముంది. టమాటా కూడా తీసుకున్నాం 130కి. మిర్చి ఏమో 3.50, 3.50 మిర్చి నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాం. మార్కెట్లో అయితే ఇప్పుడైతే మిర్చి, చిక్కుడు, బెండకాయ, ఇగో నేతి బీరకాయ, అవన్నీ బెండకాయ, దొండకాయ తీసుకున్నాం. ఇగో ఈ మనిషి ఏం చేస్తుండో చూడు. బాబాయ్, ఏం చేస్తుండు ఈయన? అమ్ముతుండు, అమ్ముతుండు, కూరగాయలు అమ్ముతుండు వంటిమామిడిలా.
ఏమే ఒంటిమామిడిలో కూరగాయలు అమ్ముతుండు మా బావ. ఆ? ఇదేం న్యాయమా? న్యాయమేనా ఇవి? అవే. అదే ఒక బెండకాయ తీసుకున్నా 300 లెక్క. చిక్కుడుకాయ 70 రూపాయలు అంటారు డైరెక్ట్. 50 రూపాయలు అంటే మూడు ప్యాకెట్లు తీసుకుందాం అనుకున్నా కానీ లేదు. చెప్పు, 5.50కి ఇస్తున్నావా? 5.50.
600.
5.50. 5.50. 600 అంట ఇప్పుడు. ఎంత? 1700.
17 రూపాయలు.
17 రూపాయలు. నాకు ఇగో నేతి బీరకాయ అన్న దగ్గర తీసుకున్నా, 300 కవర్. చూద్దాం, రేపు సండే మార్కెట్ కదా, రేపు పొద్దున పోతుందో పోదో చూద్దాం. దొండకాయ కూడా తీసుకున్నా 500 లెక్క, క్వాలిటీ బాగుంది. ఒక బెండకాయ కవరు, మూడు చిక్కుడుకాయ ప్యాకెట్లు తీసుకుంటే చాలు మనకి. ఇంకా చేసినాం 20 రూపాయలు లెక్క. రాజన్నకి జై. ఏమన్నా ఏందన్నా, ఏంది నీ హవా లేదు.
గోకరకాయ వచ్చింది, గోకరకాయ వచ్చి అమ్ముకున్నా.
ఆ? యూట్యూబ్లో వస్తావనా? యూట్యూబ్లో వస్తావు. ఆలు 20 రూపాయల కిలో అన్నది, రెండు బస్తాలు తీసుకున్నాం. అన్న, ఏంది మన హవా లేదు మార్కెట్లో?
లేదనే, మాల్ లేదు కదా.
మార్కెట్ ఏమి ఇప్పుడు?
గోకరకాయ అమ్ముకుని అయిపోయింది.
బస్తా గోకరకాయ వేసి పోయినావు అంటే ఏ రేట్ వేసినావు, ఏం కదా?
కవర్ 400 వేసిన కవర్.
400.
400, 300.
400, 300, 15 కిలోలు.
రేపు వస్తాయి, రేపు పప్పాయి వస్తాయి రేపు.
రేపు పప్పాయ.
రేపు మళ్ళీ స్టార్ట్, రేపు పప్పాయి.
బాయ్, हमारे दे दिया, देख, అన్న दे दिया.
రేపు మా పప్పాయి వస్తాయి రేపు. రేపు పప్పాయి వస్తే రేపు తీసుకోవాలి.
ఎన్ని రోజులైంది రాజన్న వచ్చి?
నిన్న రోజు
చాలా రోజులు అడుగుతుర్రు, చాలా మంది అడుగుతుర్రు రాజన్న ఏడి, రాజన్న ఏడి అని.
రేపు వస్తాయి చెప్పు, రేపు నుంచి స్టార్ట్.
టమాటా మాదిన.
రేపు నుంచి వెళ్ళి ఆలుగడ్డ అవి వస్తాయి ఇక వారం.
మళ్ళీ ఆలుగడ్డ అయినా దింపానా? రోజు రెండు బస్తాలు ఇస్తున్నాం.
రోజు
రోజు రెండు బస్తాలు ఇస్తున్నాం. 20 రూపాయలు అవుతుంది.
20 అవుతుందా?
ఆ, ఇక్కడ 20 అవుతుంది, అక్కడ ఎంత అవుతుందో తెలియదు.
అక్కడ అంతే 18.
ఆడ 15, 15, 16 అవుతుంది. ఇంకే 4 రూపాయలు కిలోకి వస్తుంది.
4 రూపాయలు, ఇంకా 2 రూపాయలు మీద చాలు అంతే.
మరి నువ్వు వేసి దింపు.
2 రూపాయలు మనకు కావాలి.
బండి వేసినావు అంటే తల్లి, ఒంటిమామిడిలో రాజన్న కంటే టాప్ ఎవరు లేరు.
<laughs> ఇయ్యా, రేపు లేదా? రేపు పప్పాయి వస్తాయి రేపు. రేపు పప్పాయి వస్తే రేపు. రేపు పప్పాయి వేసుకోవాలి, రేపు అది చేద్దాం. సరేనా?
ఏయ్, మొత్తానికి అయితే ఆలు కూడా తీసుకున్నాం. ఇంకో చిక్కుడుకాయ రెండు మూడు ప్యాకెట్లు తీసుకుంటే ఖతం, ఖేల్ ఖతం, దుకాణం బంద్. నేను మా బావ పోతున్నాం చిక్కుడుకాయల కోసం. చిక్కుడుకాయలు కొంటే సెట్. మక్క క్యాబేజీ కొనాలి, క్యాబేజీ ఏడుందో ఏందో. ఫైనల్గా చిక్కుడుకాయ కూడా తీసుకున్నాం, 50 రూపాయలు కిలో లెక్క. ఇగో తోటకూర, పాలకూర తీసుకొని పోతున్నా ఆవులకు పెట్టడానికి. అంటే ఒక అన్న మనకు తెమ్మన్నాడు, తీసుకుపోతున్నా. అన్న మంచోడు పాపం, అందుకే 500కి పాలకూరలు తీసుకురా, తోటకూర తీసుకురా అంటే పోతున్నా. యా, తీసుకుని పోతున్నా కాక మా బావ కూడా వెళ్ళిపోయిండు హోటల్ కాడికి. ఒక చిక్కుడుకాయ ప్యాకెట్ తీసుకుంటే రైట్, ఇక వెళ్ళిపోడే. సో ఇక చిక్కుడుకాయ ప్యాకెట్లు ఎట్లా తీసుకుంటా, దొరికితే చెప్తా, దొరకకపోతే చెప్తా. ఇక తీసుకొని ఇక సాయంత్రం కలుసుకుందాం. 4:30 అవుతుంది టైం. స్టార్ట్ అయినాం ఇక మార్కెట్కి.
అందుకే ఇక ఏంటంటే కొంచెం కొంచెం ప్రాసెస్ ఉంటాయి, అందుకే కొంచెం వచ్చుడే మస్తు లేట్ వస్తాం. 2 గంటలకు వస్తున్నాం, 4 గంటలకు 4:30కు పోతాం. స్టార్ట్ అయిపోతాం ఇక. శనివారం కాబట్టి జన్మభూమి ఎల్లమ్మ జన్మభూమి కాలనీ ప్లేస్. ఇంటికి పోతున్నా. చెప్పనా? ఎర్ర టమాటాలా? 120ఆ? 220ఆ? 130.
120. ఒక బాక్స్ పోతుంది కంపల్సరీ. వచ్చిన కాడికి అమ్ముకోవాలి, జోలేసుకోవాలి.
10, 10, కిలో 10.
టమాటా ఈయన కోసింది ఆసామి. కానీ ఈయన పోసింది టమాటా ఈడ.
కానీ నీ 220 నీది నెంబర్ 1 ఉంది టమాటా. నీది నెంబర్ 1 ఉంది. 220.
250.
220 అంట అక్క చెప్పింది.
250.
220 అంట అక్కనే చెప్పింది.
అదే చెప్పు. అందరు బాగానే ఉన్నారు.
ఫైనల్గా అయితే మాల్ వేసేసినాం. ఇగో గిరాకీ కూడా స్టార్ట్ అయింది. మిర్చి, టమాటా, చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ, ఆలు, ఇవే. ఇవి మా చిన్న బాబాయ్ నిన్నటి అన్నీ అమ్మేసి ఆడనే మంచిగా అదే పైసలతో ఈరోజు ఆకుకూరలు తెచ్చినాం. వా, వా, వా. ఇగో సొరకాయ, మన ఏంది స్వీట్ కార్న్ మా అక్కయ్య. ఇగో అంకుల్ కూడా వచ్చేసిండు. ఇక పావు 20 అర్ధ కిలో 30 అమ్ముతున్నాం అన్నం. ఇక టమాటా కిలో 20, రెండు 30. కిలో 10, టమాటా కిలో 10, టమాటా కిలో 10. ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు, ఏమైనా
ఓ అన్న, టమాటా 10 రూపాయలు వేస్తున్నావు.
డ్యామేజ్ వెళ్తుందిరా, బాగాలే. పోసినప్పుడు బాగానే ఉండే కానీ ఇప్పుడు మొత్తం డ్యామేజ్ వెళ్తుంది. అదే ఎంత, 130 రూపీస్ బాక్స్. ఏం చేస్తాం, 10 రూపాయలు కాకుండా ఒక 120 అయినా మిగులుతుంది బాక్స్ అని చెప్పి, 120 కాదు కానీ 110 అయినా 100 అయినా మిగులుతుంది. ఏం చేస్తాం, మిగతా కూరగాయలు పోతున్నాయి చూడు, ఎంత మంచిగా పోతున్నాయి వెజిటేబుల్స్. టమాటానే.
అయ్యో, దొండకాయ అయిపోయిందిగా.
అయిపోయింది, బెండకాయ కూడా అయిపోయింది, చిక్కుడుకాయ కొంచెం ఉంది. అంతా అయిపోయింది. కొంచెం ఒక టమాటాని సపోర్ట్ చేస్తలేదు ఒంటి మామిడి మనకి ఇట్లా. ఒక టమాటా బాగుంటుంటే ఇక దుమ్ము దులుపు ఇవాళ. మామూలు దుమ్ము దులుపుతుండే కాదు. మంచి గిరాకు వస్తున్న టైంలోనే మంచి టమాటా లేదు మన దగ్గర. అది త్వరలో మైక్ రాబోతుంది. ఇప్పుడు మీరు స్కిప్ చేసి కూడా చూస్తారు కానీ అప్పుడు స్కిప్ చేయలేరు, చెయ్యరు కూడా. అంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మైక్ లేక మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తలేము కానీ మైక్ వచ్చినప్పటి నుంచి ఇంకా దుమ్ము దులుపుదాం. టమాటా. ఇక్కడ ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు. టమాటా 10 రూపాయలు, టమాటా 10 రూపాయలు.
చిల్లర అక్క.
చెప్పాలి నువ్వే.
చెప్పు.
10 రూపాయలు.
టమాటా కిలో 10, కిలో 10, కిలో 10, అర్ధ కిలో 20, బీరకాయ, బెండకాయ, దొండకాయ, వంకాయ.
పైసలు మొత్తం 130 రూపాయలు అయింది. ఒక్క రూపాయి ఇస్తలేరు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే కొంచెం ఆ పైసలు ఇవ్వగలరని కామెంట్ పెట్టండి. పైసలు ఇప్పియండి.
ఆయన చూపించండి ఒకసారి, ఆయన చూపించండి ఒకసారి.
10 రూపాయలు.
యూట్యూబ్
10 రూపాయలు. ఆయన మాట్లాడంటే మాట్లాడరా, మా ఊరికి నీకేదో వస్తుంది.
గిరాకైతుందా? మాకు చెప్తారు గాయస్, గిరాకైతే
చెప్పురా.
తగ్గుతున్నాడు గాయస్. మాకు పైసలు ఇచ్చినావు నువ్వు, మేమే పైసలు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. ఇంకేం ఇవ్వాలి చెప్పు? ఇంకా పైసలు ఇచ్చినాం, లక్ష లక్షలు, 4 లక్షలు ఇచ్చినాం, బండి ఇచ్చినాం, బండి ఇచ్చినాం, కారు ఇచ్చినాం.
ఎందుకురా కోట్లు విలువ చేసి అక్కడ ఇచ్చినాం కదా.
ఇంకేంది, మా అక్కకి ఇచ్చినాం, మాకు జాగ ఇచ్చినాం, ఇంకా ఇంకేమి ఇవ్వాలి? 150 రూపాయలకి, 150 రూపాయలకి బావా, 150. జాలి పైసలు ఇచ్చినాం, లైట్ పైసలు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం నీకు. అక్కకి ఇచ్చినాం 1,00,000 రూపాయలు, అక్కకి లక్ష, లక్షన్నర లక్షకి ఇచ్చినాం. అయిపోయింది.
ఇదిగోండి గాయస్, మేరా చూడండి.
మొత్తం అన్ని ఫోన్లే. నేనేం చేసిండు, అన్ని అమ్ముతున్నా, అన్ని అమ్మిండు.
అమ్మిన పైసలు మొత్తం 130 రూపాయలు తీసుకున్నా.
130కే మాల వచ్చింది మొత్తం మీద.
130 రూపాయలు.
130కి మాల వచ్చింది.
10 10 రూపాయలు అంటున్నారు. నా బాధ
10 10 రూపాయలు బాధ అంట. 1,00,000 రూపాయలు బండి ఇచ్చినాం, రెండు బండ్లు, ఒక కారు, ఒక ఇల్లు ఇచ్చినాం.
10 రూపాయలు అంటే 130 కట్టాలి మొత్తం లాస్.
ఓ, మా పైన ఎట్టుకుని మొత్తం అమ్మేసినాం. దొండకాయ అన్నీ అయిపోయినాయి. ఇగో, ఎంత పీసలు చేస్తున్నావు? పైసలు 10 రూపాయలు ఎనక్కి పీసలు చేస్తున్నావు. సత్యం లైట్ పోయింది.
అరే కరెంట్ లేదా రే?
గాయస్, స్వీట్ కార్న్ వేసిన, స్వీట్ కార్న్ వేసినట్టే ఉంది, సొరకాయలు కూడా వేసినట్టే ఉంది. గిరాకీ లేదు గాయస్ అక్కకి. ఇగో అక్క మిర్చి కూడా వేసినట్టుంది, గిరాకీ లేదు అసలు అక్కకి. కొంచెం వచ్చి తీసుకోండి గాయస్.
టమాటా 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు. టమాటా 10 రూపాయల కిలో, 10 రూపాయలు.
ఏమైంది?
ఏం చేస్తాం మా బావ ఈరోజు మొత్తం ఎట్లా
130 రూపాయలు.
టమాటా కిలో 10, కిలో 10.
విరాజ్, ఏమైంది?
గిరాకులు ఏం లే.
టైం వచ్చేసి 10 అవుతుంది కాక. ఇంకా మిర్చి కొంచెం రెండు కవర్లు అట్లనే ఉన్నాయి. టమాటా ఇంకో కింద రెండు బాక్సులు ఉన్నాయి. పైన కొంచెం ఉంది. చిక్కుడు అయితే అసలు రేటే పెడతలేరు వాడు. ఆలు, దొండకాయ అయితే మంచిగా అయిపోయింది. బెండకాయ కొంచెం ఉంది. ఇక రేపు ఇవి మళ్ళీ ఈ చిక్కుడుకాయ, ఇంకో చిక్కుడుకాయ ప్యాకెట్ ఉంది. ఇవి రెండు రేపు పొద్దున అమ్మినా కూడా పైసలు వస్తాయి. మిర్చి కూడా అమ్మేస్తారు రేపు పొద్దునే. టమాటా కూడా రేపు పొద్దున అవుతుంది. ఇక మా అక్క కూడా అన్నీ అమ్ముకుంది. ఇక మాల్ పైసలు ఎంత అయింది, ఇక అవన్నీ చూపిస్తా ఇంట్లోనే. ఇక ఇంటికి పోయి చూపిస్తా అవన్నీ. ఇక మీకు ఇక్కడ కొంచెం ఏంటంటే డిస్టర్బెన్స్ తోని మీకు క్లారిటీగా వస్తలే వాయిస్. ఇంకా మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అయినా మనం మాల్ పైసలు తీసినామా లేదా అని ఇంటికి పోయి చూపిస్తాం. కాక మొత్తం కలిపి 10,000 మాలు, 2 రోజులకు కలిపి. ఇది 2 రోజులకు మాలు, ఒక రోజులకు కాదు. రేపు మళ్ళీ ఇప్పుడు సాటర్డే అమ్మినాం కదా ఈవినింగ్, సండే మార్నింగ్ కూడా అమ్ముతాం దాని కొరకు. దీంట్లో <clears throat> మేము అమ్మేది ఎంత అంటే అకౌంట్లో ఏమో 2,000 పడ్డాయి, ప్లస్ చేతిలోనేమో 5,000 వచ్చినాయి, మొత్తం 7,000. దీంట్లో 10,000లో 7, సారీ, 7,000 తీసేసి మొత్తం 3,000 ఇంకా మాల్ పైసలు వెళ్ళాలి కదా. <clears throat> ఇంకైతే 3,000 మాల్ అయితే పైసలు వెళ్ళాలి. టమాటా అయితే ఒక ఎనిమిది బాక్సులు ఉన్నాయి టోటల్. చిక్కుడుకాయ ఒక కవర్న్నర ఉంది, ప్యాకెట్న్నర. అంటే దాదాపుగా చిక్కుడుకాయ పోతలేదు. అర్ధ కిలో 40 అమ్ముతున్నా, ఎంత 50 తెచ్చినాం, 60 పెడితే మనకేం వస్తుంది కాక, అందుకే అర్ధ కిలో 40 వేసిన. అది జెన్యున్గా చెప్తున్నా నేను, ఎందుకంటే ఏ రేట్ అమ్ముతున్నా, ఏ రేట్కి తీసుకొచ్చినా అని జెన్యున్గా చెప్తున్నా. సో అది అర్ధ కిలో 40 అంటే సండే పోతుంది ఆరామ్సే. అది <clears throat> quality super ఉంది, బట్ రేట్లు పెడతలేరు, అది మెయిన్. టమాటా 10 రూపాయలకి వేసేసిన. మిగతా దొండకాయ, బెండకాయ ఇవి చాలా ఉన్నాయి, చూడాలి మరి. ఆలుగడ్డ కూడా ఉంది, అలసందలు కూడా ఉన్నాయి. నేతి బీరకాయ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే నేతి బీరకాయ తీసుకొచ్చిన, అది మరి పోతుందో పోదో చూడాలి రేపు పొద్దున. పోతే కనుక నెక్స్ట్ వీక్ కూడా రెండు ప్యాకెట్లు తెచ్చి మరీ అమ్ముతా దానికి. చూద్దాం, అదొక్కటి టెన్షన్ అవుతుంది. అది ఇట్లా పోతే మాత్రం సేఫ్, నేనైతే సేఫ్, పోకపోతేనే కష్టం, చూడాలి మరి. సో ఇంకా 3,000 అయితే మాల్ పైసలు వెళ్ళాలి. <clears throat> ఒక అన్న దొండకాయ అన్న తీసుకో శివ, ఇది పోకపోతే పైసలే ఇయ్యకు అన్నాడు మన సబ్స్క్రైబర్ అన్న. ఆల్రెడీ నేను గురువారం వ్లాగ్లో పెట్టినా మీకు, గురువారం బుధవారం వ్లాగ్లో పెట్టినా మీకు. శివ ఇది తీసుకో, పక్కా దొండకాయ నీకు పోతుంది, 500 కవర్కి ఇస్తా. నేను 450కి అడిగినా, బట్ అన్న ఇయ్యలే, 550 నుంచి 500కి ఇస్తా నీకైతే అన్నాడు. కానీ అన్న ఈ వీడియో నువ్వు చూస్తుంటే మాత్రం దొండకాయ అయితే సూపర్ పోతుంది అన్న, నిజంగా నేను నిజంగా చెప్తున్నా. అర్ధ కిలో 30, కిలో 50 లెక్క సూపర్ అంటే సూపర్ పోతుందన్న దొండకాయ అయితే. మామూలుగా పోతలేదు అసలు. పోసిన ఎంబడి నుంచి దానికి అర్హమే లేదు, అంత బాగుంది దొండకాయ. ఇంకో ప్యాకెట్ ఉంది రేపు పొద్దున అమ్మనికి. టమాటా అయితే ఇక డ్యామేజే, మనకి లాస్ అవుతుంది టమాటా. టమాటా అసలు 200 పెట్టినా కూడా అదే టమాటా వస్తుంది మనకి ఒంటిమామిడి మార్కెట్లో.
అందుకే లాస్ట్కి మన మార్కెట్ వాళ్ళు ఏం చేస్తారంటే 10కి కిలో అమ్మేస్తారు. దానివల్ల నేను ఇంకా 300 తెచ్చిపెట్టి అమ్మినా కూడా నాకే లాస్ అవుతుంది. అందుకనే ఎందుకంత పెద్ద రిస్క్, చూద్దాం. మంచి టమాటా దొరికినప్పుడు అనుకుంటున్నాం కదా, దొరికినప్పుడు అయితే ఏం చేయలేము కదా. సో ఇది కాక బ్లాగ్ అయితే ఈ శుక్రవారం బ్లాగ్ ఎందుకు రాలేదంటే టెక్నికల్ ఇష్యూ వల్ల ఎడిటింగ్ చేస్తున్నా, బట్ అది కాలే, అది సేవ్ అవుతలేదు, అప్లోడ్ అవుతలేదు, ఏమవుతలేదు, ఏం అర్థమవుతుంది దాన్ని. అందుకే ఒక్క రోజుకి ఏం చేస్తామని మస్తు బాధ అవుతుంది నాకు. కానీ మంచి బ్లాగ్ ఉండే, అది చాలా మంచి బ్లాగ్ ఉండే, మంచి బ్లాగే మిస్ అయిపోయారు మీరు. సో ఇక ఇంకా కంటెంట్ చాలా చాలా ఉన్నాయి, మనం చాలా చాలా వీడియోలు తీయాలి, తీస్తాం కూడా. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ సండే పొద్దున మార్కెట్లో కలుసుకుందాం అండ్ ఈవినింగ్ మార్కెట్లో కూడా.